హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Manoj Kumar. Welcome back to Cheryl Real Estate AP. Sri Bhramara township వారు లాంచ్ చేసిన రీగల్ సిటీ ఫేజ్ 2లో ఉన్నామండి ప్రస్తుతం. లొకేషన్ పోరంకి చేపల కుండీల రోడ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం ఇది ఫేజ్ 2 కింద మనకు ఒక 2 మంత్స్ క్రితం లాంచ్ అవ్వడం జరిగిందండి. టోటల్ అయితే మనకి 33 ఏకర్స్ అనేది లాంచ్ అవ్వడం జరిగింది. ఇది వచ్చేసరికి తాడిగడప మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లోకి రావడం జరుగుతుంది ఈ ప్రాపర్టీ అనేది. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ 20,000 ఉంటుందండి వైట్ అమౌంట్ అనేది. సో ఇందులో అయితే మనకి కొన్ని ప్లాట్స్ అందుబాటులో ఉండడం జరిగింది, ఈస్ట్ కానీ వెస్ట్ కానీ. మినిమం ప్లాట్స్ అయితే మనం చూసుకున్నట్లయితే 123 గజాల దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా మనకి అక్కడ మీకు రైట్ సైడ్లో కనిపిస్తుంది, ఇది వివాన్ టవర్స్ అండి. మనకి అది ఆటో నగర్లో ఉంది. అండ్ సాలపేట కానివ్వండి, ఇవన్నీ మనకి చాలా నియర్ బై ఉంటుంది. అలాగే మీరు వెనక భాగాన్ని చూసుకున్నట్లయితే మీరు అదంతా మనకి పోరంకి చేపలగుండీల రోడ్డు, అలాగే బ్లూమింగ్ డేల్ ఇంటర్నేషనల్ స్కూల్ కానివ్వండి, ఇవన్నీ దగ్గరలో ఉన్నాయి. అలాగే మన ప్రాజెక్టుకి ఆపోజిట్లో మనం చూసుకున్నట్లయితే శ్రీ భ్రమరా టౌన్షిప్ వారు ఒక 2 ఇయర్స్ క్రితం లాంచ్ చేసిన బ్యాంకర్స్ కాలనీ అనే వెంచర్ కూడా మనకి లాంచ్ అవ్వడం జరిగింది. అందులో 50% హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్లో ఉండడం జరిగింది. సో ఇలాంటి లొకేషన్లో అంటే సిటీలో one of the area Poranki మీ అందరికీ తెలిసిందే, బందర్ రోడ్ అంటే మనకి మంచి ఫేమస్. సో ఈ బందర్ రోడ్లో విజయవాడ సిటీకి అతి చేరువలో ఉన్న వెంచర్ ఏంటంటే రీగల్ సిటీ అండి. మనకి దగ్గరలో అలివేలు మంగ గార్డెన్స్ కానివ్వండి, అలాగే మనకి హాస్పిటల్స్, కాలేజెస్, స్కూల్స్ బాటలో ఉన్నాయండి.